Hello madam.
Hello.
So బేసిక్‌గా చాలామందికి కుక్కలంటే చాలా ఇష్టం ఉంటుంది.
హ్మ్.
నాకు ఇష్టమే. మా ఇంట్లో కూడా కుక్కలున్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే భయమేస్తది కుక్కల్ని పెంచుకోవాలన్నా, చూడాలన్నా గూడా.
అవును.
అంటే నిన్న మధురా నగర్‌లో జరిగిన ఇన్సిడెంట్ అయితే లిటరల్‌గా నా ఇంట్లో ఉండే కుక్కల్ని నేను చూస్తుంటే నాకే భయమేస్తుంది. ఒక కుక్క తన యజమాని మీదే దాడి చేసి అంటే కరిచి చంపేసింది. అంటే ఎలా చూడొచ్చు సమాజంలో? ఇప్పుడు ఫ్యాషన్ ఎలా అంటే రకరకాల బ్రీడ్స్ తెచ్చుకొని ఇంపోర్ట్ చేసుకుంటున్నారు.
అవును. అవును.
అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి రకరకాల బ్రీడ్స్ వస్తున్నాయి. హస్కీ కూడా మన బ్రీడ్ కాదు, అది ఇండియన్ బ్రీడ్ కాదు.
అవును. కాదు.
ఇంకొకరి నుంచి కంట్రీ నుంచి తీసుకున్నదే. అంటే ఇది ఇలాంటి పరిణామాలన్నీ ఎక్కడికి దారి తీస్తాయంటారు?
మనిషి మనుషులతో కలిసి ఉండలేక, ఈ అలవాటు గూడా బయట నుంచి ఇంపోర్ట్ చేసుకున్నదే.
హ్మ్.
మనది గాదు. ఎప్పుడో మా చిన్నప్పుడు ఎవరో ఒక్కళ్ళు కుక్కని పెంచుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉంటున్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన హస్కీ డాగ్ అనేది స్నేహపూర్వకంగా ఉంటుంది.
అవును.
చాలా మెత్తని స్వభావం కలది. విశ్వాసంగా అంటే కుక్కలన్నీ విశ్వాసంగానే ఉంటాయి.
<chuckles> అవును.
ఈ మెంటాలిటీ గల బ్రీడ్ కాబట్టి ఇది ఇందులో ఇంకొంచెం ఎక్కువ అని అనుకోవచ్చు. కాబట్టి చాలామంది దీన్ని ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రకరకాలు పెంచుకుంటున్నారు. ఇప్పుడు ఈ కల్చర్ అసలు ఎక్కడ వచ్చింది అనంటే ఫారిన్ కంట్రీస్‌లో వాళ్ళు ఎక్కువగా సింగిల్‌గా ఉండటానికి, ఇండివిడ్యువల్‌గా ఉండటానికి అలవాటు పడుంటారు. సో, వాళ్ళకొక టైమ్ పాస్ గానీ, మైండ్ డైవర్షన్ గానీ, ఒక తోడు కోసం గానీ కుక్కని పెంచుకుంటూ ఉంటారు. అది ఎప్పటినుంచో వాళ్ళకి ఆ అలవాటు. అది మనకి ఇంపోర్ట్ చేసుకొని మన వాళ్ళు కూడా మొదలుపెట్టారు. అయితే అక్కడ 10, 15 కుక్కల వరకు కూడా పెంచుతారు. అది ఇంతంతే ఉంటాయి చిన్న చిన్నవి.
హ్మ్.
చాలా చిన్నవన్నమాట.
టాయ్ పొమోరియన్స్.
ఆ!
హ్మ్.
చాలా మన సెల్ ఫోన్ అంత ఉంటాయన్నమాట. అది చూడ్డానికి బొమ్మలా అనిపిస్తాయి.
హ్మ్.
అలాంటి కుక్కలన్నిటిని వాళ్ళకి నెక్కకి బెల్టులేసేసి అన్నీ కలిపి ఒక గ్రిప్‌లో ఇలా పట్టుకుంటారు.
హ్మ్.
అంటే మన 7 గుర్రాల రథం అంటాం గదా!
హ్మ్.
7 గుర్రాలు ఒక రథానికి పూంచి ఇట్లా పట్టుకుంటారు దాన్ని. అలా ఆ 10 కుక్క పిల్లల్ని గూడా ఇలా పట్టుకొని తీసుకెళ్తూ ఉంటారు.
హ్మ్.
బయటికి తీసుకెళ్లాలన్నా, షికారు తీసుకెళ్లాలన్నా అట్లా అనమాట. అంటే చిన్న చిన్నవి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండదు. కానీ ఇంటి నిండా సందడి. అలాంటి కుక్క పిల్లల్ని పెంచుకుంటూ ఉంటారు. వాటికి ఫుడ్ వేయడం, కొంచెం కొంచెం ఫుడ్ ఏస్తే సరిపోతుంది. బయటికెళ్ళినప్పుడు అలా. చాలామంది ఇప్పుడు పిల్లల్ని కనడానికి ఇష్టపడటం లేదు గదా!
హ్మ్.
వాళ్ళు గూడా ఏంటంటే కుక్కల్ని పెంచుకుంటున్నారు. ముఖ్యంగా ఒక్కళ్ళే సింగిల్‌గా ఉన్నవాళ్ళు ఎక్కువగా పెంచుకుంటున్నారు. వాళ్ళకొక తోడు కోసం అనమాట. అయితే అది మూగజీవం, మనతో మాట్లాడదు. కానీ తిరుగుతూ ఉంటుంది. దాంతో మనం మాట్లాడతాం.
హ్మ్.
ఏదో ఒక టామీ అనో, పప్పీ అనో ఏదో ఒకటి నేమ్ పెట్టుకొని దాన్ని పిలవడము, దానికి బాల్ ఆడటం నేర్పించడం, వస్తువులు తీసుకురావడం నేర్పించడము, ఇలా అన్నీ నేర్పిస్తూ ఉంటారు. దాంతో మాట్లాడడము, దాంతో కలిసి బ్రతకడం అనేది అలవాటవుతుంది. అంటే నాకు మాట్లాడడానికి అది ఉంది గదా!
హ్మ్.
నాకింక పెళ్ళెందుకు? ఒకవేళ పెళ్లి చేసుకుంటే పిల్లలెందుకు? పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళని కాపాడి చదువు సంధ్యలు అబ్బుతాయో లేదో తెలీదు. చదువులు చెప్పించాలి. మళ్ళీ వాడు మంచిగా సెటిల్ అవ్వాలి. ఈ బాధలన్నీ మాకెందుకు? మాకు పిల్లలు వద్దే వద్దని చెప్పి కుక్కల్ని పెంచుకోవడం. ఇప్పుడు మన ఇండియాలో కూడా ఒక కుక్క కాదు 2, 3, 4, 5 ఎన్నైనా పెంచుకుంటున్నారు. మళ్ళీ దానికోసం ఒక మనిషి డీటెయిల్మెంట్, ఒక డ్యూటీ వాడికి.
హ్మ్.
ఒక అతన్ని నియమించుకుంటారు. అతను వాటిల్ని తీసుకెళ్ళి వాళ్ళ పనంతా చూస్తూ ఉంటాడు.
హ్మ్.
ఈ కల్చర్ అనేది మన మన ఇండియాలో అంత మంచిది కాదని నాకు అభిప్రాయం.
అంటే కుక్కలు పెంచుకోవడం మంచిది కాదంటారా?
అంటే ఇది కొన్ని సందర్భాల్లో అది అసలు మన కల్చర్ కానే కాదు.
అంటే ఇంతకుముందు కూడా ఉండేవి కదా మేడం కుక్కల్ని పెంచుకునేవాళ్ళు.
ఉండేవంటే ఏదో ఒక కుక్కని ఎవరో ఒకళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఎవరో ఒకళ్ళు పెంచుకునేవారు.
హ్మ్.
పెద్ద పెద్ద జడ్జెస్ అలాంటి వాళ్ళు ఉండేవారు కదా! వాళ్ళ ఇళ్ళలో పోలీసులు ఉంటారు కదా!
హ్మ్.
అలాంటి వాళ్ళ ఇళ్ళల్లో ఏదో ఒక కుక్కని పెంచుకునేవారు. దాన్ని చూడడానికి ఒక మనిషి ఉండేవాడు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చూడండి, చిన్న చిన్న లో క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా పెంచుకోవడానికి అలవాటు పడుతున్నారు ఒక కుక్కని.
హ్మ్.
ఎందుకు? ఫ్యాషన్ అయిపోయింది.
అవును.
అందులో అర్థం ఏంటనేది ఎవరికీ అర్థం కాదు. అర్థం కాకుండానే వాళ్ళని చూసి, వీళ్ళని చూసి ఇష్టమైతే ఫ్యాషన్ కోసం అందరూ కొనుక్కుంటున్నారు.
అది కూడా ఇప్పుడు వీధి కుక్కలు చాలా ఉంటాయి. వాటిని పెంచుకోవడానికి ఎవరు ఇష్టపడరు.
పెంచుతున్నారు వాటిల్ని గూడా.
వీధి కుక్కల్ని పెంచుకోవడానికి చాలా మంది ఇష్టపడరు.
<chuckles> పడరు.
అందరి ఇండ్లల్లో ఏ పొమేరియనో లేకపోతే ఏ డాబర్‌మ్యానో లేకపోతే ఇంకా రకరకాల బ్రీడ్స్ ఉన్నాయి.
ఆ! అవును.
ఆ బ్రీడ్స్‌ని పెంచుకోవడానికి ఇష్టపడతారు. వీధి కుక్కని ఎవరు తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలనుకోరు.
అవును. పెట్టుకోరు.
అది కూడా సర్టెన్ బ్రీడు నేను విన్న ఒక కుక్క జర్మన్ షెపర్డ్ కుక్కకి 2 క్రోర్స్ ఎంతో పెట్టి కొన్నాం మేము అని విన్నాను.
ఆ! హ్మ్. అమ్మో! <chuckles> ఆ!
ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసాం దీన్నని.
అవును. అవును.
అంటే 2,00,00,000 పెట్టి కుక్కను కొంటున్నారు.
చూడండి మరి.
ఎందుకు ప్రాణాలు తీసుకోవడానికా అని కూడా అనిపించింది నాకు ఒక్కొక్కసారి.
అనిపి డబ్బుంది. అదే నేను చెప్పేది. ఎవరో ఒకళ్ళు పెంచుకునేవారు. ఏదో ఒకటి వాళ్ళ ఇదిని బట్టి ఖరీదు చేసేవారు. ఇప్పుడు అందరూ కూడా అన్నీ ఆల్సేషన్ ఏంటి, లాబ్రడార్ ఏంటి, అన్ని రకరకాల బ్రీడ్స్ వచ్చేసినాయి. పేర్లు కూడా మనకు చాలా తెలియవు.
హ్మ్.
ఇంత సైజ్ దగ్గర నుంచి పెద్ద ఇంత సైజ్ వరకు కుక్కల్ని పెంచుతున్నారు. చూస్తేనే భయమేస్తుందసలు.
అవును.
అలా అలా భయపెట్టేటట్టు ఉంటాయవి. వాటిల్ని ఇళ్లల్లో పెంచుకోవడము, ఇంకా పక్కలో పడుకోబెట్టుకోవడము, ముద్దు చేయడము, హగ్గులు చేసుకోవడము, తినేది దాని నోట్లో పెట్టడము, దాన్ని మూతి మూతి ఇలా ఇలా అనుకోవడం, ఇద్దరు కలిసి కిస్సులు పెట్టుకోవడం, పరమ నీచమైనటువంటి సంస్కృతిని పుట్టించి, పెంచి పోషిస్తున్నారు.
హ్మ్.
ఇది అంటువ్యాధిలాగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి పాకిపోయి, అదేదో పెద్ద ఫ్యాషన్‌లాగా ఎవరన్నా వస్తే అబ్బో! మేము దీన్ని వదిలిపెట్టి ఉండలేం అబ్బా! అని ముద్దు పెట్టుకుంటుంటారు.
<chuckles>
అంటే <chuckles> అది ఇవతల వాళ్ళకి ఎంత జుగుప్సగా ఉంటది. వాళ్ళకి ఇష్టమైతే పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇవతల వాళ్ళకి అది నచ్చనప్పుడు ఎంత అలర్జిటిక్‌గా ఉంటుందంటే అది వాళ్ళ అంతే ఇంక దానికి మనం ఏం చెప్పలేం. వాళ్ళ ఇష్టాన్ని మన ముందు ప్రదర్శిస్తారు. పెద్ద గొప్ప అనమాట.
హ్మ్.
ఇది అందరికీ కూడా నచ్చదు. ఇంకోటేంటంటే వాడి ఫర్ అనేది పోతూ ఉంటుంది. వీక్లీ వన్సో, మంత్లీ వన్సో ఫర్ ఊడుతూ ఉంటుంది.
హ్మ్.
ఇల్లంతా ఫర్రే.
అవును.
దాన్ని క్లీన్ చేసుకోవాలి. తర్వాత దానివల్ల చిన్న పిల్లలు ఎవరన్నా ఉంటే పెద్దవాళ్ళకి కూడా అది శ్వాసకోశ సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అది దానివల్ల ఏమవుతుంది, ఆయాసం రావటము, దగ్గు రావటము, ఏదైనా స్కిన్ ఎలర్జీస్ కూడా రావచ్చు.
హ్మ్.
ఆ ఫర్రు ఎప్పుడు ఊడుతూ ఇల్లంతా పడుతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ కొత్త ఫర్ వస్తూ ఉంటుంది. అది కూడా మంచిది కాదు. అలాంటిది ఇప్పుడు సింగిల్‌గా ఉండటానికి అలవాటు పడిన ప్రతి ఒక్కళ్ళు ఒక కుక్కను తెచ్చి పెట్టుకోవడము, భార్యలకి డివోర్స్‌లు ఇచ్చేయడము, భర్తలకి డివోర్స్‌లు ఇచ్చేయడము, వాళ్ళ ప్లేస్‌లో కుక్కను పడుకోబెట్టుకోవడము, ఇలాగ తయారైతే మరి ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇలాంటి యాక్సిడెంట్లు అవ్వకపోతే ఎలా ఏముంటుంది చెప్పండి?
హ్మ్.
ఇప్పుడు ఈ కుక్క ఏదో కొరికి చంపేసింది అని చెప్తున్నారు గదా! నిజానికి కుక్కలు అట్లా ఏం చేయవని కూడా మనకి నిరూపించారు. పోస్ట్‌మార్టం కేసులో చెప్పారు మనకి. పోస్ట్‌మార్టం చేసి అది కుక్క వల్ల కాదు, తను హార్ట్ ఫెయిల్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చి పోయాడు అని చెప్పి. పోస్ట్‌మార్టం రిపోర్ట్ వచ్చింది.
ఓకే.
ఆ కుక్క ఏమీ చేయలేదు. అతను ఒక 20 డేస్ నుంచి సివియర్‌గా సఫర్ అవుతున్నాడు.
ఓకే.
ఏంటంటే బ్రీత్ రెస్పిరేటివ్ సిస్టమ్ ఏదో అతనికి కొంచెం ప్రాబ్లమ్ ఉంది. ఆయాసం అంటాం కదా! శ్వాసకోశ అంటాం తెలుగులో. దానికి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నాడు. బాధపడుతున్నప్పుడు అతను మెడిసిన్స్ ఏవో యూజ్ చేస్తున్నాడు. ఇంకా హార్ట్ ప్రాబ్లమ్ కూడా ఏదో ఉంది అని కూడా చెప్తున్నారు. సో, డివోర్సీ, భార్య లేదు.
హ్మ్.
ఒక్కడే ఉంటున్నాడు. ఇంకొక ఫ్రెండ్‌తో, అతను కూడా డివోర్సీయే. ఇద్దరు కలిసి ఉంటున్నారు. బట్ వేరు వేరు రూముల్లో ఉంటున్నారు.
హ్మ్.
తిన్నాడు, వచ్చాడు, తలుపులేసుకొని పడుకున్నాడు. మందులేవో వేసుకున్నాడు. అంటే రెగ్యులర్ మెడిసిన్స్ ఉంటాయి కదా!
హ్మ్.
కానీ ఏదో మిడ్‌నైట్‌లో అతనికి హార్ట్ ఫెయిల్ అయింది. కార్డియాక్ అరెస్ట్ అని చెప్తున్నారు.
ఓహ్! అయితే దాన్ని ఇలా ప్రొజెక్ట్ చేసారా? కుక్క కరిచి చచ్చిపోయాడని చెప్పేసి.
ఇలా ప్రొజెక్ట్ చేశారు. ఇప్పుడు అతనితోనే ఉండే కుక్క అతని దగ్గరే ఉంటుందిగా, అతని రూమ్‌లోనే ఉంటుందిగా. లోపలేమో గొళ్ళెం పెట్టేసుకున్నాడు. బోల్ట్ పెట్టుకున్నాడు.
హ్మ్.
క్లోజ్ చేసి పడుకోవడం వల్ల బయట ఉన్న వాళ్ళకి ఏం తెలియలేదు. అతను ఆ పెయిన్ వచ్చినప్పుడు మేబీ కదులుతారు గదా! కదిలి అటు ఇటు కదిలి ఆ పెయిన్ తట్టుకోలేక మంచం దిగి అటు ఇటు 2 అడుగులు నడవటం, ఎవరినైనా పిలవడానికి ప్రయత్నించడము, ఫోను చేయడానికి ప్రయత్నించడం లాంటివేవో జరిగిన క్రమంలో అతను కంప్లీట్‌గా కార్డియాక్ అరెస్ట్ అయిపోయి కింద పడిపోయాడు.
ఓకే.
పడిపోయినప్పుడు ఆబ్వియస్‌లీ నిద్దట్లోంచి మిడ్‌నైట్ లేచినప్పుడు ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా ఉండకపోవచ్చు.
హ్మ్.
ఆ క్రమంలోనే అతని మీద బట్టలు కూడా లేవు. లేనప్పుడు పడిపోయాడు. అతను ఆ కుక్క ఏం చేసింది, యజమాని అలా పడిపోతే పెంచుతున్నాడు కదా! మరి విశ్వాసం ఉంటుంది కదా!
హ్మ్.
3 మంత్స్ పెట్ అది. అది చాలా చిన్నది. దానికి పళ్ళు అవి కూడా గట్టిగా ఇంకా ఫార్మ్ అవ్వలేదు. జాస్ కూడా గట్టి పడలేదు అని చెప్తున్నారు.
హ్మ్.
అటువంటిది దేన్ని కూడా కొరికే శక్తి జాస్‌లో ఉండదు. చిన్న బేబీ కదా అది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కొంచెం పట్టుకొని గట్టిగా లాగడం వల్ల ఆ పార్ట్స్ అనేవి సెన్సిటివ్‌గా, స్మూత్‌గా ఉంటాయి కాబట్టి అది ఆహ్, అతన్ని లేపే ప్రయత్నంలో అది లాగడం వల్ల అక్కడ డ్యామేజ్ అయ్యి బ్లీడ్ అయ్యిందని చెప్పి పోస్ట్‌మార్టంలో వచ్చింది తప్ప, ఆ కుక్క ఏమి కొరికి, తినేసి, నమిలేసి దాన్ని చంపేసింది అతన్ని అనేది కానే కాదు.
ఓకే.
కానీ కొన్ని సందర్భాల్లో దాన్ని ఇరిటేట్ చేస్తే తిరగబడే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ జరిగింది అది కాదు. పోస్ట్‌మార్టం రిపోర్ట్‌లో తేలింది కదా! తేలింది కాబట్టి కుక్క అయితే ఏం చేయలేదు. ఈ ఈ కేసు కుక్క ఏమి చేయలేదు. కానీ కొన్ని కేసుల్లో చాలా తీవ్రమైన డేంజర్స్ జరిగాయి. నేను కుక్కలతో పడుకోవడం వల్ల, సెక్సువల్‌గా వాటిలతో ఉండడం వల్ల వాళ్ళిద్దరిని అలాగే తీసుకెళ్ళి హాస్పిటల్‌లో అడ్మిట్ చేస్తే యాహ్!
అవును. కుక్కలతో సెక్షువల్‌గా?
ఎప్పుడో విన్నాం ఇలాంటివన్నీ. ఆ డాక్టర్స్ చాలా కష్టపడి వాళ్ళిద్దరిని విడదీశారు అనే కేసులు కూడా జరిగాయి.
అయ్యో!
కాబట్టి కుక్కల్ని పెంచుకోవడం, పక్కలో పడుకోబెట్టడం అనేది 110% చేయకూడదు.
హ్మ్.
పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు. మనుషులతో మనుషులకు పడట్లేదు. జంతువులతో ఏంటి? జంతువులతో ఎంతవరకు ఉండాలో, ఎలా ఉండాలో, జంతువుని ఎలా చూడాలో అలాగే చూడాలి. కాబట్టి ఇట్లాంటి కేసులు జరగకుండా జాగ్రత్త పడాలి అంటే కుక్కని పెంచుకుంటే మీరు బయట పెట్టుకోండి. పక్కల్లో, సోఫాల్లో, భోజనం ప్లేట్లలో అలా ఎందుకు? అలా వద్దే. దానికి ఒకటి పెడుతూ వాళ్ళు ఒకటి తింటూ ఉంటారు. అది చాలా తప్పది. అలా చేయకూడదు.
హ్మ్.
చూశాను నేను. చూశాను కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్నాను. ఇలాంటివి ఎప్పుడు చేయకండి. పెంచుకున్న చిన్న చిన్న సైజులో ఉన్న కుక్కల్ని ముద్దుగా పెంచుకోండి. దాని అలవాట్లు దానికి చేయండి. దాని ప్లేస్ దానికి ఉంచండి. అది అలా ఉన్నట్టయితే చెప్తారు కదా! ఎక్కడ ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలని అంటారు కదా! ఇది కూడా అంతే. అలా ఉన్నట్టయితే ఇలాంటి చూడండి, జరిగింది వేరే సంఘటన.
అంటే మీరు ఇంత చెప్తున్నారు గానీ, కొంతమందుంటారు. జంతు ప్రేమికులు అంటారు వాళ్ళను. కొంతమంది ఆ డాగ్స్ పెంచుకొని దాన్ని మీరన్నట్లు ముద్దులు, హగ్గులు పెట్టే వాళ్ళకి ఇది కొంచెం ఎఫెక్ట్ అవుతదేమో గదా!
అవును.
మిమ్మల్ని బ్యాడ్‌గా అనుకోరా?
బ్యాడ్‌గా అంటే నేను చూసిందే చెప్తున్నాను మరి. ఆ చూసిన వాళ్ళు నా దగ్గరకు రమ్మనండి. కాదని చెప్పమనండి.
హ్మ్.
నేను ఎంతమందిని ఎన్ని సార్లు ఇప్పుడు చాలా నేను కంట్రీస్ తిరిగాను. నేను ఎన్ని స్టేట్స్ ఆల్ ఓవర్ ఇండియా మొత్తం తిరిగి ఇప్పుడే నేను హైదరాబాద్ వచ్చాను.
హ్మ్.
నేను అన్నీ తిరిగిన దాన్ని, అన్నీ చూసిన దాన్ని. కేసులు కళ్ళతో చూశాను కాబట్టి ఇందులో చెప్తున్నా నేను.
హ్మ్.
అంటే ఇందులో ఇంతుందా అని తెలియని వాళ్ళకి ఇందులో ఇంతుంది అని తెలిసే అవకాశం ఇప్పుడు నా ద్వారా దొరికిందనుకుంటున్నా నేను. ఇప్పుడు మరి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే కుక్కని, ఆ మనిషిని కలిపి తీసుకెళ్తే డాక్టర్ కష్టపడి ఇద్దరిని విడదీశాడనే కేసు జరిగింది అని నేను చెప్తున్నప్పుడు నమ్మరా? నన్నెందుకు అనాలి? అనుకుంటే అనుకోనివ్వండి. జరిగిందైతే అదే కదా! అదన్నా నమ్మండి పోనీ. కాబట్టి మనం అలా ఉండకూడదని అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు జంతు ప్రేమికులున్నారు. జంతు ప్రేమికులకి ఇది వర్తించదండి.
ఓకే.
జంతు ప్రేమికులకి నేను చెప్పింది వర్తించదు. ఎందుకంటే మనం ముద్దుగా జాగ్రత్తగా ఒక సింపతితో మూగజీవాలని చెప్పి వాటిని స్పెషల్‌గా పెంచుకుంటూ ఉంటారు. ఇప్పుడు బయట వెళ్ళిపోయే కుక్కల్ని తీసుకొచ్చి పెంచడము, వాటన్నిటిని ఒక దగ్గర పెట్టి టైంకి ఫుడ్ పెట్టడము, వాటికి ఒక ఆనందాన్ని కలిగించటం. వాటిని పెంచుకుంటుంటే వాళ్ళు బయట తిరగకుండా ఫుడ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటాయి కుక్కలు. అందరూ కొడుతూ ఉంటారు. ఇవన్నీ లేకుండా తీసుకొచ్చి పెంచుకోవడం అనేది జంతు ప్రేమ.
ఇప్పుడు నేను ఇందాక చెప్పింది అది వేరు. పెద్ద పెద్ద జర్మన్ షెఫర్డ్స్, పెద్ద పెద్ద లాబ్రడార్స్‌ని, మనకంటే పెద్ద సైజు కుక్కల్ని, మనంత సైజు కుక్కల్ని ఎందుకు పెంచుకోవాలి? వాళ్ళ వాళ్ళ ఉద్దేశాలు, వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ అవసరాలు వేరే ఉండొచ్చేమో. లేదు మనకు ఒక మనంత మనిషి మనతో ఉన్నట్టు ఫీల్ అవ్వాలి అని చెప్పి తెచ్చుకొని పెంచుకోవచ్చు.
అంటే కొంతమంది స్టేటస్ కూడా పెంచుకునే
పెంచుకుంటారు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళున్నారు. పెద్ద అటువంటి కేటగిరీస్‌లో ఉన్న వాళ్ళు పెంచుకుంటారు. వాళ్ళు అది వాళ్ళ స్టేటస్ అనుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఎందుకు పెంచుకోవాలి? సింగిల్‌గా అసలు ఎందుకు ఉండాలి? భార్యలు పనికిరారు, భర్తలు పనికిరారు, ఇంట్లో మెంబర్స్ పనికిరారు. ఒక కుక్కను తెచ్చి పెంచుకుంటారు. ఇది ఫారిన్ కల్చర్. ఏంటంటే వాళ్ళు చిన్న వయసులో బయటకు వెళ్ళిపోవడము, పెళ్ళిళ్ళు చేసుకున్నా ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకుని డివోర్సులు తీసేసుకుంటూ ఉంటారు. సింగిల్‌గా ఉంటుంటారు. హోమ్‌లెస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అవసరం అది. అవసరం అని నేను వాళ్ళు అనుకుంటారు. నేనైతే దానికి సపోర్ట్ చేయను. అది వాళ్ళ ఇష్టం. అనుకుని పెంచుకుంటూ ఉంటారు. ఒకటేంటి 10, 10 కూడా పెంచుకుంటారు వాళ్ళు. వాళ్ళ ఇష్టం అది. వాళ్ళకి అంతమంది మెంబర్స్ మా ఇంట్లో ఉన్నారని ఫీల్ కోసం. మరి ఒక్కొక్కళ్ళ ఉద్దేశం ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్కళ్ళ అవసరం ఒక్కొక్కలా ఉంటుంది. మనకి చెప్పలేము దానికి. ఇది ఎవరికి ఏది వర్తిస్తే వాళ్ళు పాయింట్ తీసుకుంటారు. తప్పు అని చెప్పి ఎవరు అనటానికి లేదు ఇందులో. నేను అందరినీ కలిపేసి ఏం చెప్పట్లేదు. విడివిడిగా రకరకాలు ఉన్నారు. ఏది ఏమైనా సరే జాగ్రత్త వహించాలి. అది మనకి పాసిబుల్ ఉంది అనుకుంటేనే పెంచుకోవాలి. దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. అంతే.
గుడ్. ఏదేమైనప్పటికీ కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదంటారు.
చాలా జాగ్రత్త తీసుకోవాలి. దానికి ఇంజెక్షన్స్ ఇప్పిస్తూ ఉండాలి. దానికి మాటి మాటికి జ్వరాలు వస్తుంటాయి. దానికి కూడా మనిషికి వచ్చినట్టే బీపీ వస్తుందట, షుగర్ వస్తుందట.
ఓహ్!
కొత్తగా వింటున్నా నేను ఈ మధ్య. ఎందుకంటే మన ఫుడ్స్ చాలా వరకు పెడతారు కొంతమంది. లేదు దానికి సంబంధించిన ఫుడ్ పెడిగ్రీస్ అనేవన్నీ ఉంటాయి. అవి మాత్రమే పెట్టగలిగే స్తోమత అందరికీ ఉండదు కదా! ఏదో మనం తినే ఫుడ్డే దానికి పెడుతూ ఉంటారు చూడండి, గమనించండి. ఆ పెడిగ్రీ కూడా టూ మచ్ కాస్ట్ ఉంటుంది.
అవును.
అవి మెయింటైన్ చేయాలంటే అందరి వల్ల కాదు. సో, అందుకనే అందరూ పెంచేవారు కాదు గతంలో కుక్కల్ని. ఆ కెపాసిటీ ఉన్నవాళ్ళే పెంచేవారు. ఇప్పుడు అందరూ పెంచుతున్నారు. మళ్ళీ బాధలు పడుతున్నారు.
ఓకే.